నమస్తే, మీరు చూస్తున్నది NIREEKSHANA NEWS. నేను మీ మ్యాజిక్ రాజా. పెద్దపల్లి జిల్లా రామగుండం నగరపాలక సంస్థ పరిధిలో కార్తీక పౌర్ణమి రాత్రి దారి మైసమ్మ గుళ్లను కూల్చివేసిన ఘటనపై హిందూ సమాజం భగ్గుమంది. బాధ్యులైన రామగుండం కమిషనర్ను సస్పెండ్ చేయాలని ఐక్యవేదిక నాయకులు డిమాండ్ చేశారు. శుక్రవారం ఉదయం గోదావరిఖని ప్రధాన చౌరస్తా వద్దనున్న పోచమ్మ దేవాలయ ప్రాంగణంలో సమావేశమైన హిందూ ధార్మిక సంఘాలు, కుల సంఘాలు, బీఆర్ఎస్, బీజేపీ, విహెచ్పి, బజరంగ్ దళ్, హిందూ ఐక్యవేదిక నాయకులు భారీ ర్యాలీగా కార్పొరేషన్ కార్యాలయానికి చేరుకున్నారు. పోలీసులు కార్యాలయ ద్వారాలు మూసేయడంతో బయట బైఠాయించి నినాదాలు చేశారు. అనంతరం నాయకులు మాట్లాడుతూ ప్రజలతో చర్చించకుండానే గుళ్లను కూల్చడం సుప్రీంకోర్టు ఆర్డినెన్స్ రెండు వందల అరవై రెండుకు వ్యతిరేకమని, స్థానిక ప్రజాప్రతినిధులు ఏకపక్షంగా వ్యవహరించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సింగరేణి ఎన్టీపీసీ సిఎస్ఆర్ నిధులను ఉపయోగించి అభివృద్ధి పేరుతో మభ్యపెడుతున్నారని ఆరోపించారు. కలెక్టర్ వెంటనే చర్య తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ర్యాలీ రాజీవ్ రహదారి వరకు చేరుకుంది. అక్కడ బైఠాయించడంతో ట్రాఫిక్ స్తంభించింది. ఆందోళనకారులను శాంతింపజేయడానికి A C P Ramesh, one town C I Indrasena Reddy ప్రయత్నించారు. కలెక్టర్ ఫోన్లో స్పందించి ఫిర్యాదు చేస్తే చర్యలు తీసుకుంటానని హామీ ఇవ్వడంతో ఆందోళన విరమించారు. ఈ ఘటనపై శనివారం నిరసనలు, ఆదివారం కూల్చివేసిన మైసమ్మ గుళ్ల వద్ద సంప్రోక్షణ పూజలు, పునర్నిర్మాణ కార్యక్రమాలు చేపడతామని నాయకులు ప్రకటించారు.
భక్తి అనేది ఎలా ఉండాలనే భక్తి భావంతో మనం ముందుకు వెళ్తున్న తరుణంలో మైసమ్మ తల్లి అంటే ఒక గ్రామ దేవత. ఈరోజు మనం పోచమ్మ తల్లి ఆధీనంలో మనందరం ఉన్నాం అనేది వాస్తవం. మరి ఇలాంటి దేవాలయాలపై దాడులు జరగడం అనేది చూసుకుంటూ వస్తున్నాము, మరి మనం ఖండిస్తూ వస్తున్నాము, అయినా మార్పు రాకపోవడము. మరి ఈరోజు గోదావరిఖని పట్టణంలో ఒక మైసమ్మ తల్లి ఆలయాలు, ఎన్నో ఆలయాలను మరి శిథిలం చేసేసి మరి ఆనందం పొందుతున్నారని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ నేను ఒక భవానీ దేవి ఉపాసకుడిగా చెప్తున్నాను, మనము మైసమ్మ తల్లి అంటే ట్వంటీ ఫోర్ అవర్స్లో రియాక్షన్ భయంకరంగా ఉంటుంది. అది నా అనుభవంతో చెప్తున్నాను. ఖచ్చితంగా ఎవరైతే ధ్వంసం చేసిరో దానికి ఎవరైతే బాధ్యులైతారో అతి త్వరలోనే మనందరం గమనిస్తాం. ఇది నా అనుభవపూర్వకంగా చెప్తున్నా. మరి ఎవరైనా దేవాలయాల జోలికి వెళ్ళాలి అంటేనే భయపడాల్సిన రోజులు రాబోతున్నాయి. ఎందుకంటే గోదావరిఖని ప్రాంతంలో దేవి దీక్షలు అనేటివి లేవు. దేవి ఆరాధన లేని రోజులలో మేము దేవి దీక్షలకు వచ్చాము. ఈ రోజుకు ఇరవై ఐదు సంవత్సరాలు, ఇరవై ఐదు సంవత్సరాలలో ప్రతి ఇంటికి ఒక భక్తుడు, భవానీ భక్తుడు తయారవుతున్నాడు. మరి వీళ్ళు ఏం చేస్తున్నారు? మరి భవానీ భక్తులు తీర్చేసి ఒక గురువుగా నేను వాళ్ళకి ఎన్నో రకాల ఉపదేశం చేసి ఎన్నో మార్గంలో చూపిస్తున్నాను.
ఈ నిన్న జరిగిన సంఘటనను అతి ఘోరంగా, అతి భయంకరంగా జరిగిన సంఘటనను మేము భావిస్తూ దీన్ని ఖండిస్తున్నాము. ఈ ఒక్క రోజుని కాకుండా వివిధ ప్రాంతాలలో ఎక్కడ జరిగినా అమ్మవారు అనేది ఆదిపక్షి ఆదిపరాశక్తి, అమ్మలగానే అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ. దా గొప్పదనాన్ని తెలిసిన వాళ్ళు అమ్మవారి ముఖం చూడాలంటేనే భయపడే రోజు వచ్చింది. కాబట్టి దీన్ని మనం తీవ్రంగా ఖండిస్తున్నాం. పెద్దలు ఇంతమంది రావడం మరి దేవి ఆశీస్సులతో వచ్చిందని భావిస్తున్నాను. మరి నాయకులందరూ మాట్లాడాలి కాబట్టి దీన్ని నేను మరీ మరీ తీవ్రంగా ఖండిస్తున్నాను. మీరందరూ ఖండించాలి. రేపటి నుంచి ఏ కార్యకరణ చేసినా భవానీ దీక్ష తరఫున నేను హండ్రెడ్ పర్సెంట్ పాల్గొంటాను. ఏ వేదికమైనా మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాను.
పోషవ్వ తల్లి కొట్టిందని చెప్తారు పెద్దోళ్ళు. ముప్పై ఆరు దేవుళ్ళ కన్నా ముందు పోషవ్వ తల్లి అని చెప్పి చెప్తారు. నేను ఈ పోషవ్వ తల్లి గుడి ముందట ప్రమాణం చేసి చెప్తా ఉన్నా, దీనికి కారణమైనోడు కొసెళ్తాడని నేనైతే అనుకుంటలేను. వంద శాతం ఇది. ఇవాళ ఇవాళ నిజంగా హిందువులకి బతకడానికి ఉన్నది ఒకే ఒక దేశం, మన భారతదేశం. ఈ రామగుండం నియోజకవర్గంలో ఇంతకు ముందు పెద్దలు చెప్పినట్టుగా ఇవాళ ఔరంగజేబు పాలన ఇక్కడ నడుస్తా ఉన్నది. ఇవాళ హిందువుల యొక్క ఆలయాలు మనం ఇవాళ మైసమ్మ గుళ్ళు ఏడగట్టుకుంటామన్నా, ఆటో యూనియన్ ఉన్నది, అక్కడ అడ్డ మీద ఒక చిన్న గుడి కట్టుకుంటాం. ఎందుకు? ఆటో నడిపేటో అన్నదమ్ముళ్ళు బయటికి పోతే ఎట్లాంటి ప్రమాదం జరగద్దు, రోజు కూలీనాలు చేసుకొని బతికేటోళ్ళు పొద్దంతా నడిపితే మూడు వందలు వస్తాయి, ఆ మూడు వందలతో నీ కుటుంబం వెళ్ళాలి అంటే ఆ ఆటో నడిపే అన్నకేం కావద్దని ఆడ మైసమ్మ గుడి కట్టుకుంటాం. ఇంకేడ కడతాం? లారీ లారీ అడ్డా ఉన్నది, ట్యాక్సీ అడ్డా ఉన్నది, ఆడ కడతాం. ఇలా అక్కడ మనం పోతా ఉంటే మందమరి బొక్కల గుట్ట కాడ అక్కడ ఎన్ని ప్రమాదాలు జరిగినాయి. ఆడ బొక్కల గుట్ట అని పేరెందుకు వచ్చింది? ఆడ ఎన్నో ప్రమాదాలు జరిగి ఎంతో మంది చచ్చిపోతే ఆడ బొక్కల గుట్ట కాడ మైసమ్మ తల్లి గుడి కట్టుకున్నాం. ఇలా గుడి కట్టి పూజలు చేసిన కాడ నుంచి ఒక ప్రమాదం అన్న జరిగిందా? ఇలా మనం పోతా ఉంటే ఇక్కడ బుగ్గ బుగ్గ టెంపుల్ దగ్గర పోతా ఉంటే ఆ ఫ్లైఓవర్ దగ్గర ఎన్నిసార్లు బస్సులు పోతా పడ్డాయి, ఎంతమందిని తీసిన మీ చేతులతోటి. అక్కడ గుడి కట్టుకొని వాళ్ళ పోయే వాహనదారులు అందరూ కూడా మైసమ్మ కొలుతారు. ఇలా మాట్లాడేటోళ్ళకు సోయి ఉండాలి. ఇలా ప్రమాదాలు జరుగుతాయని చెప్పి మాట్లాడుతున్నారు కదా, ప్రమాదాలు జరుగుడు కాదు, ఎక్కడైతే ప్రమాదాలు జరుగుతాయో అక్కడ మైసవ్వ తల్లి వెలుస్తది, అక్కడ అందరినీ కాపాడుతది తల్లి. బుద్ధున్నోడి ఇవాళ మాట్లాడే ముందు ఒకసారి ఆలోచన చేయాలి. ఇవాళ నేను చెప్తా ఉన్నాను, ఇక్కడ ఈ గుళ్ళకి ఎవరైతే కూల్చివేతలకి కారణమైనటువంటి ఇక్కడ ఎవరైతే కూల్చివేసిండ్రో దీనికి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే బాధ్యత, నైతిక బాధ్యత వహిస్తూ వెంటనే రాజీనామా చేయాలని చెప్పి సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
ఎందుకు నోరు తెరవరు? ఎందుకు నోరు తెరవరు? ఇవాళ ఏదన్నా చిన్న జరుగుతూనే వచ్చాడా రకరకాల ఎక్స్పోజులు ఇచ్చుకుంటారు కదా. మరి అలా యాభై అరవై గుళ్ళు ఇవాళ కూల్చివేస్తే ఎందుకు నోరు మెదపరు? కాబట్టి దీనికి వంద శాతం నైతిక బాధ్యత ఎమ్మెల్యేదే. ఇవాళ రాజీనామా చెయ్యాలి, హిందూ సమాజానికి క్షమాపణ చెప్పాలి. ఇవాళ ఊరుకునేది లేదు. ఇది ఆరంభం మాత్రమే. ఇవాళ ఇది ప్రారంభించినమో తప్పకుండా మీ మెడలు వంచి ఆ గుళ్ళు ఎట్లా నిర్మాణం చేయాలో హిందూ సమాజానికి ఎరుక. ఇది హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఇవాళ పోషవ్వ గుడి దగ్గర నుంచి వెంటనే కూల్చివేసినటువంటి ఆలయాల నిర్మాణం జరగాలి, లేకపోతే నైతిక దాడులు తప్పవు, నైతిక దాడులు తప్పవని చెప్పి వాళ్ళ హెచ్చరిక.
గోదావరిఖనిలో అనేక ఉద్యమాలు జరిగినాయి, అనేక సంఘటనలు జరిగినాయి. కానీ ఇట్లాంటి సంఘటనలు గత సంవత్సరం నుంచి ఇక్కడ కోకొల్లలుగా జరుగుతూ ఉన్నాయి. ఎక్కడ చూసినా కూల్చివేతలే. కూల్చివేతల పిచ్చి పీక్స్కి వెళ్ళిందని చెప్పి నేను చెప్పిన. ఆ పీక్స్కి వెళ్ళి ఆఖరికి ఏమొచ్చిందంటే గుళ్ళ కాడికి వచ్చి రోడ్ల పంట ఉన్న గుళ్ళన్నీ తీయడం జరిగింది. నేను ఇవాళ ఈ యొక్క ఈ కూల్చివేత సందర్భంగా ఇవాళ హిందూ ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఇక్కడ ఒక పిలుపు వచ్చిన తర్వాత మనం అందరం కూడా ఇక్కడికి సమావేశమైన, దీనికి అధ్యక్షత వహిస్తారు మా సంజీవ్ గారు. అదేవిధంగా ఒక పిలుపు రాగానే ఇక్కడికి ఇంతమంది వందలాది మంది తరలి వచ్చినందుకు మీ అందరినీ కూడా ఇవాళ చేతులెత్తి శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ ఊళ్ళో ఏ సంఘటన జరిగినా ఎంత నష్టం జరిగినా మాట్లాడడానికి భయపడతారు. ఆ విధంగా క్రూరత్వం ఈ ప్రాంతంలో జరుగుతా ఉన్నది. ఒకప్పుడు చైతన్యవంతమైనటువంటి ఈ ప్రాంతంలో ఏదైనా చేయాలంటే భయపడ్డటువంటి సంఘటనల ఇవాళ ప్రతి ఒక్కరి మీద దౌర్జన్యం చేస్తా ఉన్నారు. దాంట్లో భాగంగానే ఈ యొక్క గరీబు గుడిసెలు ఇల్లు కూలగొడతా ఉంటే ఎవరు ఏమంటలేరు అని చెప్పేసి ఇవాళ గరీబ్ గుళ్ళు, ఇవాళ రోడ్డు పంటున్న గుళ్ళన్నీ కూడా గరీబియే. ఇవాళ పోషమ్మ మైసమ్మ అనేది తెలంగాణలో ఒక సాంప్రదాయం, మన కుటుంబంలో ఒక భాగం. ఇవాళ అక్కడ బుగ్గా గుడి కాడ మనం చూసుకుంటే ఒక యాభై ఏళ్ళకెళ్ళి అక్కడ చిన్నగానే ఉన్నది ట్రాక్ పక్క పంటి బ్రిడ్జి. అక్కడ అనేక మంది సంఘటనలు జరిగి ప్రాణాలు కోల్పోతా ఉంటే ఇక్కడ ఉన్నటువంటి ఎవరో ఒకరు పెద్దలు అక్కడ దారి మైసమ్మని పెట్టుకొని పూజించుకొని ఈ ప్రభుత్వం కాపాడతలేదు కానీ మీరైనా కాపాడాలి అని చెప్పి దేవుణ్ణి పెట్టుకొని అక్కడ పూజించుకుంటే అనేక సంఘటనలు తప్పిపోతున్నాయి. దాన్ని అదే విధంగా తెలంగాణ ప్రాంతం అంతలో కూడా ఎక్కడ పోయినా దారి పంటి దారి మైసమ్మ గుళ్ళు ఉంటాయి. దారి మైసమ్మ, దాని పేరే దారి మైసమ్మ. కాబట్టి అసొంటి గుళ్ళన్నీ కూల్చాలని ఏ విధంగా అనిపించింది? అరే ఆ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ తెలివి లేకపోతే కనీసం అధికారులు ఐఏఎస్ చదివినరు, ఇంకా పెద్ద పెద్ద చదువులు చదివిపోయింది, మీకన్నా సోయలేదా? ఇది ప్రభుత్వం చేసే పనికి ఒక కార్యాచరణ ఉంటుంది, ఒక ప్రాసెస్ ఉంటుంది. నువ్వు ఒక నోటీస్ ఇయ్యి, ఒక పత్రికా ప్రకటన ఇయ్యి, చెప్పు, అవేర్నెస్ they, మనుషులను కన్విన్స్ చేయి. నువ్వు చెప్పే ఇక్కడ అడ్డం ఉన్నది నాయన జర పక్కకు కట్టుకో అంటే ఇక్కడ వద్దు అనే ఎవ్వరు కూడా ఆ మనస్తత్వం ఉన్న వాళ్ళు లేరు.
మీకేమున్నది? ఏమైనా అహంకారంతో ఏదైనా జరుగుతా నేను ఏదేమైనా చేయొచ్చు, ఎవరి మీదైనా జులుం చేయొచ్చు అనేటువంటి అలుసు తీసుకొని ఇవాళ ఆ సంఘటన జరిగింది. ఎవరైనా హర్షిస్తారా? ఇక్కడ మైనార్టీ నాయకులు కూడా మన కోసం వచ్చారు. నిన్న వాసర్ల జోసఫ్ కూడా నా వెంబడి తిరిగి అక్కడ కంప్లైంట్ ఆయన కూడా పేరు రాసి ఇచ్చారు. ప్రతి ఒక్కరు దీన్ని ఖండిస్తాను. కాబట్టి ఇప్పటికైనా మక్కాన్ సింగ్ గారికి చెప్తా ఉన్నా, నువ్వే ఆర్డర్ ఇచ్చి కూల్పించినవి ఇవన్నీ, నీవు చేసిన పనే. నువ్వు తప్పిదం వల్ల ఇవాళ అధికారులు బలయ్యే పరిస్థితికి వస్తున్నారు. మేము అధికారులకు చెప్తా ఉన్నాం, మీరు ఇటువంటి మాయమాటలలో లొంగి మీ ఉద్యోగాలకు ప్రమాదాలు తెచ్చుకోవద్దని చెప్పేసి. ఇప్పటికైనా మక్కాన్ సింగ్ తెలివి తెచ్చుకొని ఈ యొక్క గోదావరిఖని సమాజానికి తప్పైందని క్షమాపణలు చెప్పి బేషరతుగా అవన్నీ కూడా కట్టియాల్సిన బాధ్యత ఆయన మీద ఉన్నది. రెండవది, ఎవరైతే అధికారులు దీని మీద అరే చెత్త ట్రాక్టర్లో తీసుకుపోయి పడేసి కూలగొట్టి ఎంత అధ్వానం చెప్పండి. కనీసం మన ఇంట్లో ఒక ఫోటో ఉంటే, దేవుని ఫోటో ఉంటే దాన్ని భిన్నం చేయాలంటే నానా రకాల ఇబ్బంది పడతా ఉంటాం మనం. ఎట చేయాలరా, దీన్ని పడేయాలంటే మనసు ఒప్పది, ఉంచుకుంటే ఒప్పది, దాన్ని ఏం చేయాలనే సంక్లిష్టంగా గుళ్ళలో పోయి దాచిపెట్టేస్తారు. ఇంతటి ఉన్నది మన నాయనల ఫోటోలు కూడా ఖరాబ్ అవుతుంది, దాన్ని ఏం చేయాలని మనం ఉంటా ఉంటే, నువ్వు రోడ్డు మీద ఉన్న గుళ్ళను, గుళ్ళలో ఉన్న దేవుళ్ళను, శివలింగాన్ని ఏ విధంగా మీకు మనసు వచ్చిందా తీయాలనే దానికి మీరు ఎంత దుర్మార్గమైనటువంటి మనసు అయితే ఇట్లాంటి చర్యలు చేస్తారు. దేవుళ్ళనే కూలగొడతారంటే మా అసంటే మనుషులేదు ఏం లెక్క. రేపు మా ప్రాణాలకు ఎక్కడ గ్యారంటీ ఏడున్నా చెప్పాలి.
కార్తీక పౌర్ణమి నాడు మన ఆరాధ్య దైవాలైనటువంటి శివ కేశవులకు ఇష్టమైన రోజు దొడ్డి దారిన రాత్రి నగరం నిద్రపోతున్న వేళ ఒక దుండగులలాగా వచ్చి మన యొక్క గ్రామ దేవతలైనటువంటి మైసమ్మ, పోషమ్మ, ఏల్పమ్మలకు సంబంధించినటువంటి విగ్రహాలను, గుడులను నిర్దాక్షిణ్యంగా ధ్వంసం చేయడాన్ని తీవ్రంగా భారతీయ జనతా పార్టీ తరఫున మేము ఖండిస్తా ఉన్నాం. ఈరోజు మీకు అందరికీ తెలుసు, మీకు రోడ్డు వెడల్పు అని అంటున్నారు, రోడ్డు సుప్రీంకోర్టు ఏదో గైడెన్స్ ఇచ్చింది అని అంటారు. సుప్రీంకోర్టు గైడెన్స్ దేనికి ఇచ్చింది? జాతీయ రహదారులు, రాష్ట్ర రహదారులు ప్రధానమైనటువంటి దాంట్లో యాక్సిడెంట్లు అయితే అని చెప్పేసి చెప్పిండ్రు. గల్లీలో రమేష్ నగర్ లో ఏమున్నదండి? రమేష్ నగర్ లో ఒక సైడుకు ఆటో యూనియన్ దాదాపు ఒక ఐదు వందల ఆటోలకు సంబంధించినటువంటి ఆటో యూనియన్ చాలా రోజు శివలింగాన్ని పెట్టుకొని ప్రతిరోజు పూజలు చేస్తారు. అటువంటి విగ్రహాన్ని నిర్దాక్షిణ్యంగా గురి చేసిండ్రు. అట్లా ఈ నలభై ఆరు యాభై విగ్రహాలలో మేజర్ గా మేజర్ గా అంటే మేజర్ గా అటువంటి విగ్రహాలనే కూల్చేసినటువంటి సందర్భం. మరి మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఈ నగరాన్ని కూల్చివేతలే పనిగా పెట్టుకున్నారా? ఇంకా వేరే ఏం లేదా? మరి ఏమి మీకు మీ ఆలోచన ఏంది? దీన్ని అడుగుదామనంటే సోషల్ మీడియా వేదికగా ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నారు.
ఇది మరి మీరు ఆలోచించాలని అంటున్నారు. ప్రజలందరూ గమనిస్తున్నారు. దయచేసి ఈ యొక్క విషయాన్ని మాత్రం ఊరికే వదిలిపెట్టేది లేదు. మనందరం కూడా సంఘటితమై ఈ యొక్క కూల్చివేతలను ఖండించి భవిష్యత్ కార్యాచరణ ఐక్య వేదిక ద్వారా ఏదైతే ఇస్తున్నారో దాన్ని అందరూ కూడా అమలు పరిచే విధంగా అందరం కూడా ఏకం కావాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
మన ఊరు, మన కన్న తల్లి, మనమంతా భూమిపుత్రులం. ఈ రోజున ఒక సంఘటన జరిగిందన్న వాళ్ళే ఇవాళ కంటతడి పెట్టుకున్నటువంటి వాళ్ళు, ఇవాళ మాతృమూర్తి, చాలా మంది మాతృమూర్తులు భూమి మీదకి వెళ్ళిపోయినరు. కానీ మన ఇంటి ముందట అమ్మలగన్నా అమ్మను అమ్మవారిలాగా భావించి మనం నిత్యం పూజ చేసుకున్నటువంటి వాళ్ళము. మనకు సెంటిమెంట్లు ఉంటాయి, మనకు భావోద్వేగాలు ఉంటాయి. ఎందుకంటే భావోద్వేగాలు లేనటువంటి వాళ్ళ, ఇవాళ భావోద్వేగం అంటే తెలియనటువంటి వాళ్ళు ఇవాళ ఔరంగజేబు పాలన ఇలా రామగుండం నియోజకవర్గం గడ్డ మీద నడుస్తా ఉన్నది. వందల గుళ్ళను గులగొట్టిర్రు, వందల గూళ్ళు కొట్టి మానవ ప్రాణాలు తీసిండ్రు అని పుస్తకాలు చదువుకున్నాం. కానీ ఇవాళ ఇంత గోదావరిఖని గడ్డ మీద నిస్సిగ్గుగా నిర్లజ్జగా ఒక దొంగల ఒక పిరికి పంద చర్యలాగా ఇలా మన ఆత్మగౌరవమైనటువంటి గుళ్ళను కూలగట్టి రాక్షసానందాన్ని వికటటాసాన్ని ప్రదర్శించినటువంటి వాళ్ళు, వాళ్ళందరికీ తగిన బుద్ధి కార్మిక క్షేత్రం నుంచి సరైన సమాధానాన్ని ఇలా పెద్దలందరూ, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ ఇవాళ సామాజిక చైతన్యానికి రథసారథులు ఇవాళ కంటతడి పెట్టి ఇలా పొద్దు ఊగితే ఎట్లా గడిచిందిరా భయ్, రేపు ఎట్లా గడుస్తుంది అన్న వాళ్ళ కంచి మొదలు పెడితే గోదావరి ఖని ఏళ్ల మీద కొనగటువంటి శక్తులు అన్ని కూడా ఈ గడ్డ మీదకి వెళ్ళి వీడియోలకన్నీ చూస్తా ఉన్నాయి. ఒళ్ళు జాగ్రత్త పెట్టుకోవాలి. కూలగొట్టిన వాటి వాళ్ళకి తెలియజేస్తా ఉన్నాం. ముక్కు భూమికి రాపిస్తాం ఇక్కడ. ఇలా ఏడిచి తూడిచి కన్నీళ్లు పెట్టుకొని ఇవాళ మమ్మల్ని గోస పెట్టి ఏడ్చి తూడిచి కన్నీళ్లు పెట్టుకునే స్థితికి తీసుకొచ్చిండ్రు.
ఇవాళ జరిగిన మన రామగుండం నియోజకవర్గం అనేది భిన్నత్వంలో ఏకత్వంగా వివిధ సంస్కృతులకు సంప్రదాయాలకు నిలయంగా ఉంది. మన భారతదేశం అంటేనే భిన్నత్వంలో ఏకత్వం. ఎందుకంటే ప్రతి ఒక్క మతాల్ని, కులాల్ని వారు వారు పాటించే ఆచారాలను మనం గౌరవించాలి. ఎవరి మతాన్ని కానీ కించపరచద్దు, ఎవరి భావ మనోభావాలను దెబ్బతీయద్దు. అలాంటి క్రమంలో ప్రతి ఒక్కరిని మనం సోదర భావంతో చూస్తున్నాం. అలాంటిది ఇవాళ మన దారి మైసమ్మల మీద జరిగిన దాడి అది ఒక దొంగతనంగా, సరే మనకు దారికి అడ్డంగా ఉంటే అది తొలగించుకోవచ్చు. అది ఏ రకంగా ప్రజలను సంప్రదించి సామరస్యంగా దాన్ని తెలుసుకో తీసుకునే విధంగా చేయాలి. ఎందుకంటే ప్రజలు బాగుంటే మనం బాగుంటాం. ఏ ధర్మమైనా అందరూ బాగుండాలని కోరుకుంటది. అలాంటి క్రమంలో మనకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా ఒక హిందూ కేవలం ఒక వర్గం వారి మనోభావాలు దెబ్బతినేలా ఇలా చేయడం చాలా వరకు నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. నా మనసు కలిసివేసి ఈ రోజు వచ్చాను. నేను ఒక జనసేన పార్టీ సైనికుని కాదు, ఒక హిందూగా వచ్చాను. ఎందుకంటే నేను సోషల్ మీడియాలో చూసిన తర్వాత బాధపడ్డా, ఏంది అసలు ఏం జరుగుతుంది మన రామగుండం నియోజకవర్గంలో, మనందరం ఎందుకు ఇలా విడిపోతున్నాం? ఒక కులం అంటూ ఒకటి కులంగా ఎవరి కులమైనా కులం అనేది ఒక గడప మాత్రం, గడప లోపలే కులం ఉండాలి. మనం బయటికి పోతే మాత్రం ఒక మతం, హిందూ మతం, హిందూ మతం అనేది ఎవరి మతతత్వ పార్టీ మతతత్వం కాదు.
అందరినీ సమానంగా చూస్తుంది, అందరినీ సోదర భావంతో చూడమని చెప్తుంది, సర్వేజన సుఖినోభవంతో అంటుంది. ఈ రోజు లోక సమస్త సుఖినోభవంతో అంటుంది. అలాంటి క్రమంలో మనం ఇలా జరిగిన దాడిని తీవ్రంగా నేను ఖండిస్తున్నాను. నేను గౌరవ ఎమ్మెల్యే గారికి కానీ కలెక్టర్ గారికి, ఎందుకంటే మీరు ప్రజల శాంతి భద్రతలు రక్షించడానికి ఉన్నారా? ఇలా ప్రజా ప్రజాభిప్రాయం మేరకు ప్రజల చేత ప్రజల కొరకు ప్రజలు పాలించుకున్న ప్రజాస్వామ్యంలో మీరు ఒక ఓటు ద్వారా మీరు ఎన్నుకోబడ్డారు. కానీ మీరు ప్రజలకు ఇలా గౌరవం ఇవ్వకుండా ప్రజల మనోభావాలను దెబ్బతీసంగా ఇలా ప్రవర్తించడం హేయమైన చర్యగా భావిస్తూ నేను తీవ్ర తీవ్రంగా ఖండిస్తున్నాను. ప్రతి ఒక్కరు ఎలాంటి పార్టీలో ఉన్నా కానీ ఎలాంటి కులంలో ఉన్నా కానీ అందరు ఏకదాటి మీదకి వచ్చి ఇలాంటి వాటిని ఖండించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ముందు ముందుగా మనం హిందువులమని మర్చిపోవద్దని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
ఒక విచిత్రం ఏంటంటే అన్ని కూలగొడితే ఎవరు ప్రజలు ఏం స్పందించలే. ఆఖరుకు అమ్మతోడు పెట్టుకుంటారు, అమ్మతోడు పెట్టుకున్నాడు ఒకటి బాగుపడలేదు. ఆఖరికైతే ఒక్కడే ఔరంగజేబు గారు గడికోడు కూలగొట్టాడు, ఒకటే నాడు నలభై ఆరు గుళ్ళను కూలగొట్టి పారేశాడు. అంటే ఔరంగజేబును మరిపించేటట్టు చేస్తుండంటే మరి ఇప్పుడు ఆ ఎమ్మెల్యే చెప్తే చేసిందా ఆ కమిషనరు, లేదు కమిషనర్ ఇష్టం వచ్చినట్టు చేసిందా? మరి వాళ్ళు దేనికోసం చేస్తున్నారు? మళ్ళీ ఇప్పుడు అక్కడ హైదరాబాద్ జరిగే ఎలక్షన్కి ఏమైనా మైనార్టీలు ఓ మీకు గుల్ల మూల కొట్టాం, ముస్లింలందరూ మాకు ఓట్లు ఏమని చెప్పినట్టు సిగ్నల్ పంపించడానిక ఏందో అర్థం కాలే. ఒక విచిత్రం ఏంటంటే రాత్రి మూడు గంటల దొంగ లేక గుల్ల కొట్టుడు ఏంటిది? అయితే నువ్వు ఇంట్లో మైసమ్మని పెట్టుకుంటావు, చెట్టు కింద పెట్టుకుంటే కూడా గుల్ల కొడతావా? మలమూత్రాలు వస్తాయట. మలమూత్రం మన హిందువులు మలమూత్రాలు మన దేవుని ఇక్కడ కనబడితే ఒక బొట్టు కనబడితే అడిగి పోము. అట్లాంటిది కావాలని బదనాం చేస్తూ మనల్ని కించపరుస్తూ మన హిందూ ధర్మాన్ని కించపరుస్తూ ఇంకా ఉల్టా వాళ్ళు సోషల్ మీడియాలో పెట్టేసి మనను అవమానపరుస్తున్నారు. ఈ ఐక్య వేదిక తరపు నుంచి మన దానిలో దుష్ట శక్తులను దొరకొడతారు, మన దానిలో మన దానిలో దీని ఐక్య వేదికను ఇష్టపడతామని ప్రయత్నం చేస్తారు. మనం హిందువులము, అమ్మవారి సాక్షిగా ఎవరో మనం విడిపోవద్దు. అమ్మతోటి పెట్టుకున్న వాళ్ళు బాగుపడలేదు, మనం కూడా అమ్మవారిని ఇష్టపెట్టద్దు. ఇది వాళ్ళు ఎవరైతే కూలగొట్టరో వాళ్ళే కట్టియాలి, వాళ్ళే కట్టియాలి. మన డిమాండ్. మనం కట్టుకుంటు కాదు, ఎక్కడో అక్కడ కట్టుకుంటు కాదు, వాళ్ళే కట్టియాలి. మరి ఇప్పుడు ఏ అధికారంతో కూలగొట్టిందో ఆ కమిషనర్ సస్పెండ్ చేయాలని మనం డిమాండ్ చేస్తూ ఉద్యమం స్టార్ట్ చేయాలి. ఇప్పుడు ఆఖరిగా తిన్నా కూడా గల్లీలో ఉన్న మైసమ్మ ఏం చేసింది? అది విచిత్రం. అది అందుకే తలకాయలు ఉన్నాయి మరి వాళ్ళకు. అంటే అన్ని వచ్చి మన హిందూ ధర్మాన్ని నాశనం చేసడానికి వాళ్ళు సాటైనా ఆ ఎమ్మెల్యే మరి తిరుగుతారా? అది కూడా అర్థమైతే లేదు. కాబట్టి మనం అందరం ఐక్య వేదికను డిస్టర్బ్ కాకుండా చూసుకోవాలి. దీన్ని ముందు
రాజకీయాలకు అతీతంగా ఏదైతే హిందూ దేవాలయాల మీద దాడి, మైసమ్మ గుడుల మీద దాడి జరిగిందో ఆ దాడిని ఖండించడానికి సమిష్టిగా ఇక్కడికి విచ్చేసినటువంటి గోదావరిఖని హిందూ బంధువులందరికీ, అదేవిధంగా రాజకీయ పక్షాలందరికీ, కుల సంఘాలందరికీ హిందూ ఐక్య వేదిక తరపున స్వాగతం తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఇంత చౌరస్తా వేదిక వేదికగా హిందూ సమాజం మీద విసిరబడ్డ ఛాలెంజ్ ఏదైతే ఉన్నదో దాన్ని నిన్నటి రోజున చిన్న సమావేశంతో ప్రకటించగానే ఇక్కడికి విచ్చేసినటువంటి హిందూ బంధువులందరికీ మరొక్కసారి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, విచ్చేసినటువంటి పలు రాజకీయ పక్షాలకు సంబంధించిన వారిని మనం ఒక్కసారి వేదిక మీదకి ఆహ్వానించుకున్నాం. ప్రతి విషయాన్ని కూలంకుషంగా మీకు తెలియజేయబడుతుంది. దయచేసి ఏంటంటే మనం క్రమశిక్షణతో కార్యక్రమం చేస్తే సమాజం మన వైపు చూస్తుంది.
మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.